అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. కూటమి ప్రభుత్వమే కానీ, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే కానీ, ఇంకే ప్రభుత్వం కానీ ప్రజల్లోకి వెళ్ళాలన్నా, ప్రజల ముందు నిలబడాలన్నా, ప్రజల్లో మద్దతు పొందాలన్నా కార్యకర్తలు చాలా అవసరం. కార్యకర్త భుజాన జెండా మోసుకొని పల్లె స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, పంచాయతీ స్థాయిలో ఆయన కాలుకు చక్రాలు కట్టుకొని తిరుగుతాడు. అది మనం అందరం చూసిందే. ఎస్, ఒక కార్యకర్త పార్టీ కోసం చాలా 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 కష్టపడతారు. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. ఎస్, జనరల్గా ఇప్పుడు నేనే ఉన్నాను అనుకో, ఒక పార్టీకి సపోర్ట్ చేశాను అనుకోండి, ఆ పార్టీ కోసం రేయింబవళ్ళు కష్టపడి ఆ పార్టీ జెండాను ప్రజల్లోకి పట్టుకెళ్ళి ప్రజలకి చేత ఆ పార్టీకి ఓట్లు వేపించిన తర్వాత, ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ పైన ఈ ఎవరైతే కార్యకర్త ఉంటాడో ఆయన చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడం సర్వసాధారణం. అయితే ఇక్కడ చిన్న బాధాకరమైన అంశం ఒకటి నాకు కనిపించింది. ఏమంటది, వైకాపా గుప్పిట్లోకి ఆర్టీజీఎస్ అని చెప్పేసి ఒక వార్త అయితే ఈనాడులో కనిపించింది నాకు. అసలు ఈ వార్త ఏంటనేది ఒకసారి చూద్దాం. ఇటీవల నియామకాల్లో ఆ పార్టీ మద్దతుదారులకే పోస్టులు, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన వ్యక్తులకి కీలక ఉద్యోగం, డేటా కోసమే పోస్టింగ్ పొందారా, నియామకాలపై సీఎంఓ ఇప్పుడు ఆరా, వైకాపా సానుభూతి పరులు రియల్ టైమ్ గవర్నెన్స్ సొసైటీ ఆర్టీజీఎస్లో కీలక పోస్టులను కూటమి ప్రభుత్వం కట్టబెట్టింది. గత ఎన్నికల్లో కర్నూలు నగరంలో తెదేపా అభ్యర్థి ఓటమి కోసం పనిచేసిన ఆ వ్యక్తికి సమాచార పౌర సంబంధాల సమన్వయ బాధ్యతను అప్పగించింది. ఇంకెవరో అర్హులు కాదన్నట్లు ఏరుకోరి ఆయన్నే ఎంపిక చేయడం చర్చనీయాంశమైంది. వైఎస్ కుటుంబానికి విధేయుడిగా ముద్రపడిన ఆ వ్యక్తికి వైకాపా పేరు స్ఫురించేలా రాజకీయ పార్టీ ప్రకటించి అన్నా అని పిలిచారు. ఆ పార్టీ తరపున కర్నూలు నుంచి పోటీ చేసిన సత్తా ఆయనది. మైనారిటీ ఓటర్లు చీలిక తెచ్చి కర్నూలు జిల్లాలో కూటమి అభ్యర్థి ఓటమి కోసం ప్రయత్నించారు. అలాంటి వ్యక్తికి కూటమి కొలువు ఇచ్చిందంటే మంచి ప్రభుత్వం అనుకునే సరిపెట్టుకోవాల్సిందే అంటూ స్థానిక తెదేపా కార్యకర్తలు వ్యంగ్యంగా మాట్లాడుకుంటున్నారు. చూసారా? ఎస్, అంటే ఇది సీఎంఓకి తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా, అసలు జరిగిందా జరగలేదా అనేది కొద్ది రోజుల్లో బయటకు అయితే తెలుస్తుంది. జనరల్గా పార్టీ కోసం కష్టపడినటువంటి కార్యకర్తలకి ఫస్ట్ ఏ ప్రభుత్వమైనా పట్టించుకోవాలి. ఎస్, గతంలో జగన్మోహన్ రెడ్డి ఇదే తప్పు చేశాడు. ఏం తప్పు చేశాడు? వాలంటీర్లు పెట్టి వాలంటీర్లతో ప్రభుత్వాన్ని నడిపించేయాలి, వాలంటీర్లు అంటే ఓటర్లకి ప్రభుత్వానికి మధ్య వారధిగా వాలంటీర్లు పనిచేస్తారని చెప్పేసి వాలంటీర్లను పెట్టుకొని కార్యకర్తలు పక్కన పెట్టేశాడు. మీరు గమనించారా? వాలంటీర్లు ఎంతమంది ఉంటారండి ఒక గ్రామానికి? ఎంతమంది ఉంటారు జనరల్గా? ఒక గ్రామానికి ఒకరు, ఎక్కువ ఇల్లు అయితే ఇద్దరు, మరి ఎక్కువ ఇల్లు అయితే ముగ్గురు ఉంటారు కదా. మరి అదే గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీని మోసినటువంటి, వైఎస్ఆర్సీపీ పార్టీ జెండాను మోసినటువంటి కార్యకర్తలు ఎంతమంది ఉంటారు? మరి వాళ్ళని పట్టించుకోలేదు కదా. అందుకు వైఎస్ఆర్సీపీ పార్టీలో స్టార్టింగ్ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాలకే ఒక చిన్న నెగిటివ్ ఒకటి ఏర్పడింది, మీరు గమనిస్తే. అయితే మళ్ళీ ఇప్పుడు అంటే మళ్ళీ కూటమి ప్రభుత్వం ఇదే తప్పు చేస్తుందా అన్నట్టు కనిపిస్తుంది అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే ఆర్టీజీఎస్కి సంబంధించినటువంటి దాంట్లో ఎక్కువ మంది వైసీపీ సానుభూతి పరులు మాత్రం అందులో ఉద్యోగాలు నియమించారంట, వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళనే. సో ఇది ఒక రకమైన ఇబ్బందికరంగా ఉంది అని చెప్పేసి టీడీపీ కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారు. దీంతో పాటు ఆర్టీజీఎస్లో ఇటీవల నియామకాల్లో పలు కీలక పోస్టులు వైసీపీ మద్దతుదారులకే చోటు దక్కించుకున్నారు. దీంతో ఈ నియామకాలపై సీఎంఓ ఆరా తీస్తున్నట్లు తెలుస్తుంది. అది మ్యాటర్. అంటే నేనేమనుకుంటున్నానంటే సీఎంఓకి ఈ పూర్తి డేటా సీఎంఓకి ఇంకా తెలీదు. అంటే ఎవరెవరికి పోస్టులు పడుతున్నాయి, పోస్టులు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు వైసీపీ సానుభూతి పరులా లేకుంటే టీడీపీకి కష్టపడినటువంటి కార్యకర్తలా అనేది సీఎంఓకి ఇంకా క్లారిటీ లేదు. క్లారిటీ వచ్చిన వెంటనే ఇందులో ఉన్నటువంటి నియామకాలు ఎవరైతే వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు ఉన్నారో వాళ్ళందరినీ ఇంటికి పంపించే ప్రయత్నం అయితే ఖచ్చితంగా జరుగుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఓకే, ఇంకా ఇటీవల ఆర్టీజీఎస్లో జరిపినటువంటి నియామకాల్లో వైకాపా మద్దతుదారులు మరికొందరు పోస్టింగ్ దక్కాయని సమాచారం. వైకాపా ప్రభుత్వంలో ఒక వెలుగు వెలిగిన కొందరి కూటమి ప్రభుత్వం లక్షల్లో జీతం ఇస్తుంది. పోస్టింగ్ ఇచ్చే ముందు వారి గురించి పూర్తి స్థాయి విచారణ నిర్వహించిన ఫలితం ఇది. దీనివల్ల రాష్ట్రానికి సంబంధించిన కీలక డేటా భద్రపరిచే వ్యవస్థ మొత్తం ప్రత్యర్థి చేతుల్లోకి పెట్టినట్లయింది. జీతం కోసం కాకుండా ఆ డేటా కోసమే వారు పోస్టింగ్ కోసం ప్రయత్నిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. సీఎం చంద్రబాబు మానస పుత్రికగా భావించే సంస్థలో చేపట్టిన నియామకాల్లో అధికారులు ఇంత అజాగ్రత్తగా వ్యవహరించడం గమనార్హం. అది అయితే ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నారంటే ఈ సారాంశంలో వైసీపీ మద్దతుదారులు ఎవరైతే ఉన్నారో వైసీపీ మద్దతుదారులు అయి ఉండి ఆర్టీజీఎస్లో ఎవరైతే పోస్టులు దక్కించుకున్నారో వాళ్ళు జీతం కోసం కాకుండా టీడీపీ ప్రభుత్వం అంటే అలియాస్ కూటమి ప్రభుత్వంలో జరిగినటువంటి పూర్తి డేటాను భద్రపరిచి అది ప్రత్యర్థి పార్టీకి అందించడానికి ఒక స్పైగా ఇందులో పోస్టింగ్లు పొందారు అని చెప్పేసి కొందరు రాజకీయ విశ్లేషకులు మాట్లాడుకుంటున్నారు. మానసపుత్రిక అయినట్టుగా భావించే సంస్థలు చేపట్టిన నియామకాల్లో అధికారులు ఇంత జాగ్రత్తగా వ్యవహరించడం గమనం. అది అధికారులు అంటే ఇది సీఎంఓకి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి తెలీదు. ఇక్కడ క్లియర్గా అర్థమైపోయింది. ఓకే, ఇంకొకటి మచ్చుకు కొన్ని వైకాపా హయాంలో డిజిటల్ కార్పొరేషన్ ఉద్యోగాలు వెలగబెట్టి ఆ పార్టీ కార్యకర్తలా పనిచేసిన మరొకరికి కీలక పోస్టింగ్ ఇచ్చినట్టు సమాచారం. రైల్వే ఉద్యోగి ఒకరికి వైకాపా వీరాభిమాని, అక్కడ సెలవు పెట్టి మరీ ఆర్టీజీఎస్లో డైరెక్ట్గా పోస్ట్ పొందారు. అతని గురించి తర్వాత తెలియడంతో అధికారులు రాజీనామా చేయించినట్లు తెలుస్తోంది. ఇంత అజాగ్రత్తగా, ఇంత కాన్షియస్ లేకుండా అధికారులు ఎలా పనిచేస్తున్నారు? కూటమి ప్రభుత్వం కోసం పనిచేసినటువంటి కార్యకర్త మీకు కనిపించలేదా? కూటమి ప్రభుత్వం కోసం పనిచేసినటువంటి దిగువ స్థాయి శ్రేణి నాయకుడు కనిపించలేదా మీకు? కూటమి ప్రభుత్వం కోసం కేసులు పెట్టించుకున్నటువంటి వ్యక్తులు మీకు కనిపించలేదా? అధికారులకు అడుగుతున్నాను, ఒకరికి పోస్టింగ్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో చెక్ చేయాలి. చెక్ చేయకుండా మీరు ఎలా డైరెక్ట్గా పోస్టింగ్ ఇచ్చారు అంటే నాకు ఇక్కడ అనుమానం వస్తుంది, ఈ పోస్టింగ్ కోసం అధికారులు ఎంత డబ్బు గుంజారు? ఇది చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే మీ పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించుకొని ఈ తప్పును తక్షణమే మీరు నిర్వీర్యం చేసుకోకపోతే మీ బతుకు ఖచ్చితంగా శ్రీకృష్ణ జన్మస్థలం అని చెప్పేసి నేను చెప్తున్నా. ప్రభుత్వ సమాచారం అంతా నిక్షిప్తం. ఆర్టీజీఎస్లో కీలక ప్రభుత్వ శాఖ సమాచారం నిక్షిప్తమై ఉంటుంది. ప్రజలు వాట్సాప్ గవర్నెన్స్ కింద మనమిత్ర ద్వారా ప్రభుత్వ సేవలు అందేందుకు అన్ని శాఖలకు సంబంధించిన డేటా లోగ్ను రూపొందించారు. ఇలాంటి సంస్థలో నియామకాలు జరిపేటప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, అభ్యర్థుల అర్హతతో పాటు నేపథ్యం కూడా తెలుసుకుని పోస్ట్ ఇవ్వాలి. ఈ అజాగ్రత్తలు తీసుకొని కారణంగా కీలక డేటా మొత్తం ప్రత్యర్థి చేతిలో పెట్టినట్లుందని విమర్శలు వినిపిస్తున్నాయి. అది మ్యాటర్. వాట్సాప్ గవర్నెన్స్ మొన్న మనం ఒకటి పెట్టడం జరిగింది. దాంట్లో అన్ని ఫుల్ డేటా మనకు సంబంధించినటువంటి ప్రభుత్వ సేవలన్నీ వాట్సాప్ గవర్నెన్స్లో మనం వాడుకోవచ్చు మన మిత్రకు సంబంధించి ఆ దాంట్లో. అయితే అలాంటి డేటాకు సంబంధించి ఉద్యోగాలు మీరు నియమించేటప్పుడు ఎంత జాగ్రత్తగా నియమించాలి?
ఆయనకి ఒక పోస్టింగ్ ఇచ్చామంటే ఆయన ముందు వెనక ఆయన ఏ పార్టీ ఖచ్చితంగా పార్టీ చెక్ చేయాలి. అంటే మీరు ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఏమని రావచ్చు అంటే ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు అంటారు కదా, మాకు ఏ పార్టీ అయినా ఒకటే అందరినీ సమానంగా చూస్తాం, మరి ఇక్కడ ఈయనకు ఉద్యోగాలు ఇస్తే నీకేంటి నొప్పి అంటే, ఇలాంటివి ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ చూసే ఇవ్వాలి. ఎందుకంటే ప్రభుత్వ సమాచారాలకు సంబంధించినటువంటి సంస్థలు కాబట్టి ఖచ్చితంగా వీటికి టీడీపీ కూటమి మద్దతుదారులు మాత్రమే ఉండాలి. ఎందుకంటే డేటా లీక్ అయితే తర్వాత చాలా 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 పరిణామాలు ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకు ఖచ్చితంగా టీడీపీ మద్దతుదారులు ఇలాంటి పోస్టులకు ఉండాలి. అలాంటప్పుడు చాలా జాగ్రత్త తీసుకొని నియామకాలు జరిపించి ఉండాలి. సో మరి మన వాళ్ళు ఎక్కడ ఫెయిల్ అయ్యారో అది నాకైతే అర్థం అవ్వట్లేదు. ప్రైవేట్ వర్సిటీల్లో నియామకాలు. ఇటీవల ఆర్టీజీఎస్లో జరిపినటువంటి నియామకాలను ఒక ప్రైవేట్ విశ్వవిద్యాలయం పర్యవేక్షిస్తున్నట్లు తెలుస్తోంది. ఇంటర్వ్యూ ప్యానెల్లో ఆర్టీజీఎస్ తరపున ఒక్క అధికారి లేకపోవడం గమనార్హం. అభ్యర్థుల నేపథ్యం గురించి కనీస పరిశీలన చేయలేదని తెలుస్తోంది. వైకాపా ప్రభుత్వం ఆర్టీజీఎస్ను తన పార్టీ వారితోనే నింపేసింది. అప్పట్లో సంస్థ ఈఓ నుంచి అటెండర్ వరకు వైకాపా మద్దతుదారులే ఉన్నారు. గత తెదేపా ప్రభుత్వంలో నియామకాలు పొందిన వారిని వేధించి బయటకు పంపించారు. 10 మందిని కొనసాగించారు. వారిని వర్క్ ఫ్రమ్ హోమ్కే పరిమితం చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన ఆర్టీజీఎస్ మాత్రం వైకాపా సానుభూతి పరుల చేతుల్లో ఉందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. చూసారు ఇక్కడ గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆర్టీజీఎస్లో ఓన్లీ వైసీపీ సంబంధించినట్టు వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఎందుకంటే డేటా చాలా అవసరం, ఆ డేటా బయటికి వెళ్ళకూడదు అనే దాంతో ఓన్లీ వైసీపీ మద్దతుదారులు, వైసీపీ ఇప్పుడు కట్టిన వైసీపీ వాళ్ళే అందులో ఉన్నారు. అయితే అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో నియామకాలు అయినటువంటి వాళ్ళని అందరినీ వేధించి బయటికి పంపేసి ఒక 10 మంది నుంచి వాళ్ళని వర్క్ ఫ్రమ్ హోమ్కి మాత్రమే పరిమితం చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అది ఓన్లీ మళ్ళీ వైసీపీ ప్రభుత్వాన్ని, మళ్ళీ వైసీపీ ప్రభుత్వం మద్దతుదారులే, కట్టర్ వైసీపీ ప్రభుత్వం మద్దతుదారులే అందులో ఉండడం చాలా ప్రమాదకరం, చాలా డేంజర్. దీన్ని అర్థం చేసుకొని తక్షణమే అధికారులు చర్యలు తీసుకుంటే చాలా మంచిది. ఎవరికి? మీకు, ప్రభుత్వానికి, ప్రజలకి, రాష్ట్రానికి. అర్థమైంది అనుకుంటా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.